3 రోజుల దావోస్ పర్యటనలో తాను, సీఎం కలిసి దాదాపు 70 మందికి పైగా పారిశ్రామిక దిగ్గజాలను కలవబోతున్నామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. దావోస్ పర్యటన విజయవంతం కావడానికి ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదిలిపెట్టడం లేదని, ఫార్మా, ఎలక్ట్రానిక్, డేటా సెంటర్లు, డిఫెన్స్, ఏరోస్పేస్ సహా పలు కీలక రంగాల్లో పెట్టుబడులు ఒప్పందాలపై సంతకాలు చేసే అవకాశం ఉందన్నారు. పెట్టుబడులు ఆకర్షించే లక్ష్యంగా దావోస్లో సీఎం రేవంత్ రెడ్డి బృందం పర్యటన కొనసాగనుంది. 3 రోజుల టూర్లో 70 మందికి పైగా పారిశ్రామిక దిగ్గజాలను కలుస్తున్నామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. తెలంగాణకు భారీ ఎత్తున పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా తమ దావోస్ పర్యటన కొనసాగుతుందన్నారు రాష్ట్ర IT, పారిశ్రామిక శాఖ మంత్రి శ్రీధర్ బాబు.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young.